Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నేడు మీకు లైవ్లో ఈరోజు నేను తీసుకొచ్చిన మలబద్ధక సమస్య, కాన్స్టిపేషన్ ప్రాబ్లం. ఆహారాన్ని స్వీకరించడం లాగానే మల విసర్జన కూడా మనిషి జీవితంలో తప్పనిసరి కార్యక్రమం. మల విసర్జన రోజుకి ఎన్నిసార్లు చేయాలి, లేక ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి అంటూ వైద్యపరంగా రూల్స్ అంటూ ఏమీ లేవు. అది మనిషి యొక్క శరీర తత్వంపై ఆధారపడి ఉంటుంది. మల విసర్జన పద్ధతులు మనిషి నుంచి మనిషిని మారుతుంటుంటారు. అతడు తినే ఆహారాన్ని బట్టి, ఏం తిన్నాడు, ఎప్పుడు తిన్నాడు అన్నదాన్ని బట్టి, అతడి శరీరపు మెటబాలిజాన్ని బట్టి, ఈ కార్యక్రమాన్ని బాల్యం నుంచి అతడు అలవర్చుకున్న విధానాన్ని బట్టి, అతడు ఎన్ని నీళ్ళు తాగుతున్నాడు, ఏమన్నా మందులు వాడుతున్నాడా అనే అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒక మనిషిని మలవిసర్జన ఎంత విరామాన్ని పాటిస్తూ చేయాలి, రోజుకు ఒకసారా, రోజుకు 2 సార్ల, కొందరు రోజు ఉదయాన్నే లేవగానే కాలకృత్యాలు ముగిస్తారు, కొందరు రోజుకు 2 సార్లు చొప్పున వెళ్తారు, ఇంకొందరు 2 రోజులకు ఒకసారి వెళ్తారు. ఆయా వ్యక్తులు బట్టి ఇవన్నీ కూడా సరైన ఆరోగ్యవంతమైన అలవాట్లే. అయితే వీళ్ళలో ఏ రకంగానే రెగ్యులర్గా ఉండే అలవాటు మారిపోయి రోజుకొకసారి వెళ్ళే వారికి ఒక రోజుకొక కాక 2 రోజులకు 3 రోజులకు అవుతుండడం, విసర్జన సమయంలో రెక్టం వద్ద నొప్పి లేక అసౌకర్యం కలగడం, పొట్ట ఉబ్బరం, కడుపు నిండుగా ఉన్నట్లు అనిపించడం, ముక్కుతో తప్ప విసర్జన కాకపోవడం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఎదురవుతాయనుకోండి. అప్పుడు అతను ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నట్టు అనుకోవచ్చు. మొదట అతను మలబద్ధకాన్ని ట్రీట్మెంట్ ఇవ్వాల్సి అవసరం ఉంటుంది. పూర్వం మన పెద్దవాళ్ళు పిల్లలు మలబద్ధకం ఏర్పడకుండా ఉండడం కోసం ఆముదం తాగించేవాళ్ళు. 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి. మా అమ్మ కూడా చిన్నప్పుడు శనివారం రాత్రి ఆముదం పాలల్లో వేసి వేడి చేసి పాలల్లో చక్కెర వేసి ఇచ్చేసేది. ఆదివారం లేవగానే బాగా లూజ్ మోషన్స్ అయ్యేవి. ఆ రోజు ఆదివారం అంతా మిరియాల చారుతోనే అన్నం పెట్టేవాళ్ళు. నాకు గుర్తుందనమాట. లేదంటే ఆముదం లేదంటే నేల తంగేడని ఉండేది.
గుట్లల్లో పొలాల్లో అల్లుకొని ఉండి దాన్ని తీసుకొచ్చి మనం గోంగూరలాగా చట్నీ చేసి బాగా వేడివేడి అన్నంలో పెట్టేవాళ్ళు. మార్నింగ్ లేవగానే మోషన్స్ అయ్యేటివి బాగా లూజ్గా. అందుకోసం ఆ రోజంతా కూడా మిరియాల చారు ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ అంతా యాక్టివ్గా ఉండేవాళ్ళం. పిల్లలు ఈ కాలం చిన్న పిల్లలకు, ఈ కాలం తల్లులకి తెలియదు ఆముదం నూనె ఎలా ఇవ్వాలి పిల్లలకు అనేది. కాబట్టి పిల్లలకు చిన్నప్పటి నుంచి కానీ మీరు అలవాటు చేస్తే వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు. నులి పురుగులు ఏర్పడకుండా ఉంటాయి. ముఖ్యంగా నులి పురుగులు ఏర్పడిపోయి శరీరంలో ముఖం మీద మచ్చలు రావడం. మీరు పెడుతున్న మంచి ఆహారం కూడా ఇవి తినేస్తున్నాయి. అబ్బాయికి ఆడ తింటున్నాయి అసలు. ఆముదం లేక ఇతర విరోచనాల మందుల్ని చాన్నాళ్ళ పాటు క్రానిక్గా వాడుతుండడం వల్ల జరిగేది ఏమిటంటే, వీటికి మూలంగా కొన్నాళ్లకు ప్రేవుల కండరాలు మల విసర్జన చేయాలని సహజ సిద్ధమైన ప్రేరణ స్పందించే లక్షణాలు కోల్పోతాయి. దాని ఫలితంగా ఆ వ్యక్తి దీర్ఘకాలిక మలబద్ధానికి, క్రానిక్ కాన్స్టిపేషన్కి లోనవుతాడు. మలబద్ధక లక్షణాలు: రోజుల తరబడి మలవిసర్జన చేయాలని కోరిక లేకపోవడం, విసర్జనకు వెళ్ళినప్పుడు కూడా స్టూల్ గట్టిగా రాళ్ళలా వెళ్ళడం, లేక స్టూల్స్ ఇంతకు మునుకంటే వృత్తాకార పేగులను కోల్పోయి రిబ్బన్లా వెలువడడం. ముఖ్యంగా మొదటి రెండు లక్షణాలు కల్పించినప్పుడు ఆ వ్యక్తి మలబద్ధకంతో బాధపడుతున్నాడని అనుకోవచ్చు. ఏ వ్యక్తి అయినా కానీ ఆహారపు అలవాట్లలో ఏ మార్పు లేకుండా ఉండి అతను తీసుకుంటున్న ఆహారంలో పీచు పదార్థం, ఫైబర్ బాగానే ఉండి అతను మంచినీళ్ళు సరిపడా తాగుతున్నాడు కూడా వారం రోజుల దాకా అతను మల విసర్జన కాకపోతే అత్యవసరంగా డాక్టర్ను సంప్రదించడం మంచిది. వయసులో ఉన్న వాళ్ళకంటే ముఖ్యంగా 40 ఏళ్ళు పైబడి ఉన్న వాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మలబద్ధకం గురించి తెలుసుకోవడానికి ముందు మన శరీరంలోని ఆహారం జీర్ణమయ్యే విధానం గురించి తెలుసుకోవడం మంచిది. సాధారణ జీర్ణ ప్రక్రియ: మనం ఏదైనా ఆహారాన్ని తిన్నప్పుడు లేక తాగినప్పుడు జీర్ణకోశంలోని వివిధ భాగాలు ఆహారాన్ని ప్రోటీన్, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు లాంటి వివిధ మూలకాల కింద విడగొడతాయి. ఆహార జీర్ణాశయంలోని జఠరరసాలలో మిళితమవడం ద్వారా ప్రారంభమవుతుంది. జీర్ణక్రియ ముఖ్యంగా ఆహార పదార్థాల్లో ఎక్కువ భాగం చిన్న ప్రేగులలో అవుతాయి. వ్యర్థ పదార్థాల్లో కొలన్లో పిలువబడే పెద్ద ప్రేగుల్లో చేరుకునేసరికి అందులో ఎక్కువ భాగం పీచు పదార్థం మెటబాలిజం ప్రక్రియలో బ్రేక్డౌన్గా కాగా మిగిలిన మృత్యు రక్త కణాలు, కాలేయం నుంచి వెలువడ్డ వ్యర్థ పదార్థాలు, ఫ్లూయిడ్ ఉంటాయి. పెద్ద ప్రేగుల్లోని గోడల కండరాలు సంకోచిత వ్యాయామాలతో ఈ వ్యర్థమంతా రెక్టం వైపు నెట్టబడుతుంది. అయితే ఈ వ్యర్థంలోని ఫ్లూయిడ్కు కొంత భాగాన్ని పెద్ద ప్రేగుల గోడలను పీల్చేసుకుంటాయి. ఏ మనిషి అయినా సరిపడా నీళ్లు తాగకపోయినా, లేకంటే ఫ్లూయిడ్ అంటూ లేని మన పొడి ఆహారాన్ని తిన్నా శరీరాని కోసం పెద్ద ప్రేగుల్ని గోడలు తనలో ప్రవేశించి వ్యర్థ పదార్థాలు లేక మనలో నీటిని, ఫ్లూయిడ్ని వీలైనంత ఎక్కువగా పీల్చుకోవడంతో రెక్టం వద్ద వచ్చేసరికి మలంలో నీరుంటూ లేక గట్టిపడి రాళ్ళగా ఏర్పడి విసర్జన కష్టసాధ్యమవుతుంది. మలబద్ధానికి కాన్స్టిట్యూషన్ కారణం ఇదే. దీనిని బట్టి సక్రమైన జీర్ణక్రియ కోసం మనం ఆహారంలో పీచు పదార్థాన్ని, ఫైబర్ని, నీటిని ఎందుకు ఎక్కువగా తీసుకోవాలో అర్థం చేసుకోవచ్చు. మలబద్ధకం, విరేచనం ఒకదాని తర్వాత ఒకటిగా ఉన్నాయా, వస్తున్నాయా, ఇది ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్స్ గా సూచనగా భావించవచ్చు. ఇందులో కనిపించే లక్షణాలు: పొట్టకు ఎడమ కింద భాగము నొప్పిగా ఉంటుంది. టాయిలెట్కి వెళ్ళి రాగానే లేక అపానవాయువు గ్యాస్ వదిలివేయగానే నొప్పి తగ్గుతుంది. కడుపు ఉబ్బరం, తెమలటం, మాటి మాటికి మల విసర్జనకు వెళ్ళడం ఉంటుంది. కానీ చాలా కొద్ది పరిమాణమే విసర్జించబడతాయి. టాయిలెట్కి వెళ్ళి వచ్చాక కూడా తను ఇంకా పూర్తిగా విసర్జించలేదు, రెక్టంలో ఇంకా మిగిలి ఉంది అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్స్ పురుషుల కంటే స్త్రీలకు ఎక్కువ. మానసిక ఒత్తిడి, ఆందోళన ఉన్నప్పుడు మరింత ఎక్కువ అవుతాయి. ఇరిటబుల్ సిండ్రమ్కి ఒక్కసారి పేగుపూత కింద ప్రేగులలో పులిపిరి, బాయిల్ ఫైల్స్ కింద అపెండిసైటెడ్ కింద భావించి వివిధ టెస్టులు ఆచరించడం జరుగుతుంటుంది. రక్త పరీక్ష, మలబద్ధక పరీక్ష, బేరియం ఎక్స్రే పద్ధతి, మలద్వారం నుంచి ప్రత్యేకమైన టెలిస్కోప్లు లోనికి పంపి పేగుల గోడల్ని పరిశీలించి స్మిగ్గాయిడోస్కోపీ, స్కోపీ లాంటి పరీక్షలన్నిటిలోనూ ఏమీ లేదని తేలాక డాక్టర్ దాన్ని ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్ కింద నిర్ధారణ చేస్తారు. ఐబిఎస్. మధుమేహ వ్యాధిలో కూడా కొన్నాళ్ళు మలబద్ధకం, కొన్నాళ్ళు విరేచనాలు ఆల్టర్నేట్గా అవుతుంటాయి. అయితే అది 50 ఏళ్ల పైబడ్డ వ్యక్తికి జరుగుతుంటే ప్రేగులలో ఎక్కడో పులిపిరి లేక ట్యూమర్, క్యాన్సర్ సంబంధించినవి కావచ్చు, మామూలుది కావచ్చు. అందుకే అంది ఉందేమో పరీక్ష చేయించడం మంచిది. మలబద్ధకం దీర్ఘకాలికంగా కొనసాగుతుందా?
మలబద్ధకం దీర్ఘకాలంగా కొనసాగుతుంటే అందుకు ముఖ్య కారణం పీచు పదార్థం, ఫైబర్ తక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం, మంచినీళ్ళ సరిపడా తాగకపోవడం, లేక ఇంతకు పూర్వం రెగ్యులర్గా విరేచన మందుల్ని వాడి ఉండడం, పెద్ద ప్రేగులు గోడలు పూర్తిగా చలనరహితం స్థితికి చేరుకోవడం వల్ల అయి ఉంటుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్స్ కూడా క్రానిక్ మలబద్ధకంగా ఉంటుంది, కానీ మధ్య మధ్యలో విరేచనాలు కూడా ఆల్టర్నేట్గా అవుతుంటాయి. ఏవైనా మందులు వాడుతున్నారా? మందులలో చాలా భాగం మలబద్ధకాన్ని కలుగజేస్తాయి. చాలా మలబద్ధకం చేసే మందులు, దగ్గు కోసం వాడే మందులు కలవి. నొప్పిని తగ్గించడానికి వాడే పెయిన్ కిల్లర్స్, ముఖ్యంగా హైబీపీని కంట్రోల్ చేయడానికి వాడే మందులు, మోనోపాజ్కు చేరుకున్న స్త్రీలకు వచ్చే ఎముకలు పెలుసుబారే ఆస్టియోపోరోసిస్ అనబడే వ్యాధి నివారణ కోసం వాడే కాల్షియం గల మందులు, హై బీపీ గుండె జబ్బులకు వాడే బీటా బ్లాకర్స్, ట్రాంక్విలైజర్స్, నిద్ర మాత్రలు, వివిధ రకాల యాంటీసిడ్స్. ముఖం వల్ల సైజు మారుతుందా? మారాయా? ముఖం వల్ల షేప్ సైజు మారుతాయా? మారాయా? ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్స్లో ప్రేవులు చివరి భాగంలో ఎక్కడైనా ట్యూమర్ లాంటిది ఉన్నా మలం రిబ్బన్ రూపంలో పలచబడే అవకాశం ఉంది. మలం ఇలా రిబ్బన్ రూపంలో వెలువడమే ఒక కొద్ది రోజుల్లో ఫోటో ఉంటే సార్ పర్వాలేదు, కానీ ఎక్కువ రోజులు కొనసాగితే డాక్టర్ చేత పరీక్షించుకోవడం అవసరం. మలం రంగులో మార్పు కనిపిస్తుందా? మలం ఉపరితలం లేక ఎరుపు రంగులో రక్తచారలు కనిపిస్తే అది ఫైల్స్ తాలూకు బ్లీడింగ్ మామూలై ఉండవచ్చు. మనము వెలుపల భాగం జిగట మ్యూకస్ కనిపిస్తే అది ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్ అయి ఉంటుంది, లేక పేగుపూతగా పరిగణించుగా ఉంటుంది. మలంతో పాటు నల్లటి రక్తం కలిసి ఉంటుందా? ప్రేగుల పై భాగాన ఎక్కడో పుండు, అల్సర్ కానీ ట్యూమర్ కానీ ఉండి వాటి నుంచి నెత్తురు ప్రేగుల్లో కారుతూ ఉంటూ ఉంటుందా? మలం నల్లగా తారులాగా ఉందా? జీర్ణాశయంలో పెప్టిక్ అల్సర్ నుంచి బ్లీడింగ్ అవుతుండడం వల్ల లేక దీర్ఘకాలికంగా ఉన్న గ్యాస్ట్రిక్ మూలంగా కావచ్చు. మల విసర్జనతో పాటు నొప్పి కలుగుతుందా? ఫైల్స్ ఘర్షణల కారణంగా పలుమార్లు యాన్యువల్ ఛానల్లో ఎక్కడైనా చీలిక ఏర్పడి ఫిషర్ మల విసర్జన సమయంలో బాగానే నొప్పి కలిగిస్తుంది. ఈ నొప్పి కారణంగా మలబద్ధకం వాయిదా వేయట, దాని నుంచి మలబద్ధకం ఏర్పడడం జరుగుతుంది. టాయిలెట్ నుంచి బయటకు వచ్చాక పూర్తిగా మల విసర్జన చేయలేదని ఫీలింగ్ కలుగుతుందా? ఇది ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్ గాను దీర్ఘకాలిక మలబద్ధిగా ఉన్నప్పుడు, ప్రేగులలో ఎక్కడైనా గడ్డలు ఉన్నప్పుడు జరుగుతుంది. మలబద్ధకంతో పాటు బరువు పెరుగుతున్నారా?
మలబద్ధకంతో పాటు శరీరం బరువు పెరుగుతుంటే ఆ వ్యక్తికి థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయడం లేదన్నందుకు ఇది సూచన. థైరాయిడ్ గ్రంథి పని మందగించేందుకు ఒక ప్రేవులే కాదు, శరీరంలోని మిగతా భాగాల పనులన్నీ కూడా మందగిస్తాయి. వ్యాధిలో కనిపించే ముఖ్య లక్షణాలు చలి తట్టుకోకపోవడం, నాడీ నిదానంగా కొట్టుకోవడం, చర్మం మందపడడం, చెమటలు పట్టకపోవడం, డిప్రెషన్. కొద్దిగా టేబుల్ వైజ్ కానీ మనం కానీ చూసుకుంటే మలబద్ధకం constipation కారణం ఆహారం మూలంగా. ఏం చేయాలి? పీచు పదార్థం, ఫైబర్ అధికంగా ఉన్న పదార్థాన్ని తీసుకోవడం, సరిపడా నీరు తాగుతుండాలి. ఇది ఫస్ట్ దానికి. రెండోది బద్ధకం అలవాట్లు, లేజీ బాయిల్ హ్యాబిటసెస్. మల విసర్జన ఉరుగ్గా కలగ్గానే టాయిలెట్కి వెళ్ళాలి, బద్దకించకూడదు. మందుల వల్ల ఏం చేయాలి? స్ట్రెస్ మేనేజ్ పద్ధతుల ద్వారా మానసిక ఒత్తిడి తగ్గించుకొని ప్రశాంతంగా ఉండండి. పీచు పదార్థ, ఫైబర్ ఉండే పదార్థాలు తీసుకోవడం. నెక్స్ట్ థైరాయిడ్ గ్రంథి పని మందగించడం, థైరాయిడ్ హార్మోన్ల ద్వారా ట్రీట్మెంట్. పేగుపూత, గ్యాస్ట్రోలిక్ మందుల ద్వారా లేక ఎండోస్కోపీ లేక శస్త్రచికిత్స ద్వారా బ్లీడింగ్ను ఆఫ్ చేయవచ్చు. ప్రేవులలో వాపు చెంచే క్రానిక్ డిసీజెస్ లేక అల్క్రైన్ కాల్స్, మందులు వాడకం, ఆహారంలో మార్పులు చేసుకోవడం. ప్రేగులలో గడ్డలు శస్త్రచికిత్స, డయాబెటీస్ మందుల ద్వారా, ఆహారం ద్వారా బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసుకోవడం. మలబద్ధకం ఉండి బరువు తగ్గుతున్నారా? మలబద్ధకం ఉండి ఆ వ్యక్తి బరువును కోల్పోవడంలో ప్రేగులలో ఎక్కడో క్యాన్సర్ సోకిందని సూచన. ఇది ముఖ్యంగా 50 ఏళ్ళ పైబడే వ్యక్తులకు. ఈ మధ్య మీరు క్రాస్ డైటింగ్ చేస్తున్నారా? సాధారణంగా చాలామంది ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయగానే లేక లంచ్ డిన్నర్ చేయగానే ఆ వ్యక్తుల యొక్క జీవనశైలిలో అనుకూలమైన విధంగా మల విసర్జనకు వెళ్తున్నారని ప్రేరణ కలుగుతుంది. భోజనం చేయగానే పెద్ద ప్రేగులు రెక్టం మీద పడి ఒత్తిడి మూలంగా కలిసే ఈ ప్రేరణను గ్యాస్ట్రికో రిలాక్స్ అంటారు. పిల్లలను ఇది బలంగా ఉంటుంది. వృద్ధాప్యంలోకి చేరుకునేసరికి బాగా తగ్గిపోతుంది. సన్నబడాలనే తాపత్రయం క్రాష్ డైటింగ్ చేసే వాళ్ళు ఉదయాన్నే తమ బ్రేక్ఫాస్ట్ని చూసుకుంటారు, లేక లంచ్కు డిన్నర్ని మానుకోవచ్చు.
ఈ మూసుకున్న భోజనానికి బదులుగా నీళ్లు, వీళ్ళు కృత్రిమైన పీచు పదార్థం, ఫైబర్ తక్కువగా ఉండే వేరే ఆహార పదార్థాన్ని తీసుకుంటారు. ఆహారంలో ఫైబర్ తక్కువగా ఉండడం వల్ల సహజంగా అవి ప్రేగులపైన కానీ రెక్టం పైన కానీ గ్యాస్ట్రో కోల్ రిలాక్సెస్ తాలూకు ప్రేరణ కలిగించలేవు. దాంతో వాళ్ళకు మలబద్ధకం ఒక సమస్యగా తయారవుతుంది. మాటి మాటికి మూత్రానికి వెళ్ళవలసి వస్తుందా? దీర్ఘకాలికంగా మలబద్ధకం లేక పెద్ద ప్రేగులలో ఏర్పడ్డ గడ్డ పెరిగిన అవి ప్రేగులని ఎన్లార్జ్ అయ్యేటట్టు చేస్తాయి. ప్రేగులు ఎన్లార్జ్ అయితే వాటి ఒత్తిడికి అడుగు భాగాన ఉన్న మూత్రాశయం గాల్ బ్లాడర్ మీద పడి మాటి మాటికి మూత్రకు పోవాలని లేక మూత్రాశయాన్ని ఖాళీ చేయాలనే ఫీలింగ్ కలుగుతుంది. టీ, కాఫీ తాగాక టాయిలెట్కి వెళ్ళే అలవాటు. కొంతమంది ఉదయాన్నే కాఫీ కానీ టీ కానీ తాగితే కానీ టాయిలెట్కు వెళ్ళాలనిపించదు. ఇంకొక కారణం ఉంది. ఈ సిగరెట్ తాగే వాళ్ళు ఉంటే కూడా అలానే ఉంటుంది. కడుపు ఖాళీగా ఉన్నప్పుడు కాఫీ లేక టీ తాగితే అది మన శరీరంలోని ఒక నర్వస్ రిలాక్సేషన్ ప్రేరేపిస్తుంది. ఈ రిఫ్లెక్స్ పెద్ద ప్రేగుల్లో ఉండే వ్యర్థ పదార్థాలని అంటే మలాన్ని విసర్జించడం అంటూ పెద్ద ప్రేగులను సంకేతాలు పంపుతుంది. మల విసర్జనకు ప్రేరేపించే ఈ రిఫ్లెక్ట్ని వైద్య పరిభాషలో గ్యాస్ట్రో రిఫ్లెక్స్ అంటారు. అప్పుడే పుట్టిన పాపాయికి రిఫ్లెక్స్ చాలా బలీయంగా ఉంటుంది. పసిపిల్లలకు పాలు పట్టగానే వాళ్ళు మల విసర్జన చేయడానికి కారణం అదే. ఘనాహారాన్ని ఇవ్వడం ప్రారంభించగానే ఆ రిఫ్లెక్స్ బలహీనపడడం మొదట్లో కాలక్రమం నిదానంగా అదృశ్యమైంది. ఉదయాన్నే కాఫీ, టీ, కాఫీలు, మంచినీళ్ళు తాగడం ద్వారా టాయిలెట్కి వెళ్ళే వాళ్ళు ప్రేరణ తెచ్చుకునేవారు తమలోని గ్యాస్ట్రో రిఫ్లెక్సెస్ ప్రేరేపించుకునే వాళ్ళు అవుతారు. పొట్ట కొండ కండరాల్లో బలంగా ఉంటే ఆ మలాన్ని బయటికి నెట్టివేయడానికి ఉపయోగిస్తుంది. కానీ పెద్ద పొట్ట ఉండే వారిలో పొట్ట కండరాల్లో బలం సడలిపోయి ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా మల విసర్జన చేయలేకపోతారు. కాలక్రమేణా అది మలబద్ధకానికి దారితీస్తుంది. కాబట్టి మలబద్ధకం లేక ఉండడానికి పొట్ట పెద్దగా లేకుండా ఉండడం కూడా అవసరం. రోజుకు ఎన్నిసార్లు టాయిలెట్కి వెళ్ళాలి? మనం తినే ఆహారంలో పీచు పదార్థం, ఫైబర్ అధికంగా ఉంటుంది. అందుకని మనం ప్రతిరోజు టాయిలెట్కు వెళ్ళటాన్ని అలవాటు చేసుకుందాం. కానీ పశ్చిమ దేశీయులు నిత్యాహారం కింద మాంసాహారాన్ని తీసుకుంటారు. మాంసాహారంలో ఫైబర్ ఉండదు కాబట్టి వాళ్ళకు రోజు టాయిలెట్కి వెళ్ళడం అంతగా సాధ్యం కాదు. రోజు టాయిలెట్లోకి వెళ్ళే అలవాటుకు మనం ఎంతో ప్రాముఖ్యతనిస్తాం. ఏ కారణం వల్లైనా ఎప్పుడైనా 1-2 రోజులు టాయిలెట్ వెళ్ళకపోతే మన వాళ్ళు ఎంతో గాబరా చెందుతారు. కొందరు రోజుకోసారి టాయిలెట్కి వెళ్తే మరికొందరు రోజుకు 2 సార్లు సాధారణంగా కూడా వెళ్తారు. ఆ రోజు కూడా సాధారణమైన నార్మల్ అలవాట్లే. అసలు రోజుకొకసారి తప్పనిసరిగా టాయిలెట్కి వెళ్ళాలనే వాదన ఒక ఆయా వ్యక్తుల శరీర తత్వాన్ని బట్టి, వారి వారి ఆహార పాలాన్ని బట్టి ఎవరికి వారు కంఫర్టబుల్గా ఫీల్ అయినంత కాలం మరొకసారి వెళ్ళడము ఆరోగ్యవంతమైన అలవాటే. రోజుకు 2 సార్లు వెళ్ళడము ఆరోగ్యవంతమైన అలవాటే. ఉదయాన సాయంత్రం రోజుకోసారి టాయిలెట్కి వెళ్ళాలనే వారు వారి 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 సామర్థ్యాన్ని బట్టి, జీవనశైలిని బట్టి ఉదయాన్నే వెళ్ళాలనుకున్న సాయంత్రమైనా వెళ్ళవచ్చు. ఉదయాన్నే లేవగానే వెళ్ళాలని పెట్టుకోవాల్సిన పని ఏమీ లేదు. షిఫ్ట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి ఉదయం వెళ్ళవచ్చు, కుదిరితే సాయంత్రం వెళ్ళవచ్చు. వాయిదా వేయకూడదు. కొందరికి బద్ధకం ఎక్కువ లేక బిజీ షెడ్యూల్ ఉండవచ్చు. అలాంటి వాళ్ళు టాయిలెట్ లేక వెళ్ళలేక అనవసరం వచ్చిన దానికి దాన్ని వాయిదా వేస్తూ ఇది మంచి పద్ధతి కాదు. రెక్టంలో మలం నిండుగానే టాయిలెట్కి వెళ్ళాలి అంటూ సిగ్నల్ పంపుతుంది. అప్పుడే మనకు టాయిలెట్కి వెళ్ళాలనిపిస్తుంది. రెక్టం పంపే సిగ్నల్ని మనం మాటి మాటికి విసర్జన చేస్తుంటే కొన్నేళ్ళకి అది మలబద్ధకానికి దారితీస్తుంది. మలబద్ధకం ఎందువల్ల వస్తుంది? చిన్న ప్రేగులలో జీర్ణం కాగా మిగిలిపోయిన వ్యర్థ పదార్థాలన్నీ కొలన్గా పిలువబడే పెద్ద ప్రేగుల్లోకి చేరుకుంటాయి. అందులో ఎక్కువ భాగం పీచు పదార్థం మెటబాలిజం ప్రక్రియలో బ్రేక్ డౌన్ కాగా మిగిలిన పదార్థాలు ఫ్లూయిడ్లోగా ఉంటాయి. పెద్ద ప్రేగుల గోడలపై చెప్పిన వ్యర్థాల్లో నుంచి నీరు, ఖనిజ లవణాలు మొదలైన వాటిని అవసరమైనంత మేర పీల్చేసుకుని రక్తస్రావం ప్రత్యేకంగా పడుతుంది. ఇక మిగిలిపోయిన వ్యర్థాన్ని పెద్ద ప్రేగులు గోడలకు తమ సంకోచ వ్యాకోచాల ద్వారా దీన్ని రెక్టం వైపుకు నెడుతుంది. పెద్ద ప్రేగులు గోడలకు సంకోచ వ్యాకోచం వల్ల శరీరంలో ఆటోనోలైజేషన్ నర్వస్ సిస్టమ్ ద్వారా కంట్రోల్ చేయబడతాయి. ఏదైనా వ్యాధి కానీ మందులు కానీ ఆటోమేటిక్ నర్వస్ సిస్టమ్ మీద ప్రతికూల స్పందనలు ప్రభావాన్ని చూసినప్పుడు పెద్ద ప్రేగులు గోడలకు కండరాలు సంకోచిత వ్యాకోచాలుగా నిదానమవుతాయి. ఫలితంగా ఆ మనిషిలో మలబద్ధకం ఏర్పడుతుంది. ఆహారంలో పీచు పదార్థం సరిగా లేకపోవడం, సరిపడా నీరు తాగకపోవడం కూడా మలబద్ధకం ఏర్పడడానికి ముఖ్య కారణం పనిచేస్తుండొచ్చు. మాంసాహారంలో పీచు పదార్థం ఉండదు. ఈ కారణం వల్ల మాంసాహారాన్ని తీసుకునే వారికి మలబద్ధకం ఏర్పడడం ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మాంసాహారంతో పాటు పచ్చి కూరగాయలు తినడం, సలాడ్స్ తీసుకోవడం లాంటి అలవాట్లు చేసుకోవడం ద్వారా మాంసాహారులు మలబద్ధకాన్ని దూరంగా ఉండవచ్చు.
మలబద్ధకంగా ఉన్న వాళ్ళు తరచుగా త్రిపుల చూర్ణం కానీ కాయం చూర్ణం కానీ గోరువెచ్చని నీళ్ళల్లో రాత్రి పడుకునేటప్పుడు తీసుకోండి. లేదా త్రిపుల చూర్ణంలో సునామిక్ చూర్ణం యాడ్ చేసుకొని కూడా తీసుకోండి, ఎక్కువ హెవీగా ఉంటే మలబద్ధక సమస్య. లేదంటే ఎనీమా చేసుకోవాలండి. ఎనీమా ఎక్కడైనా ప్రకృతి వైద్యులు కానీ ఆయుర్వేద వైద్యులు క్లినిక్లో ఉంటే వాళ్ళు చేస్తారు చికిత్స. ఓకే, ఎనీమా చేయించుకోండి, అప్పుడప్పటికి క్లీన్ అయిపోతాయి పేగులలో. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నమస్తే, శుభరాత్రి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై. సర్వే జన సుఖినో భవంతు. అందరూ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.